పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ కార్యకర్తల ఆధ్వర్యంలో పుల్వామా దాడిలో అమరులైన జవాన్లను స్మరిస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. ఉగ్రవాదులు 2019 ఫిబ్రవరి 14 రోజు కాశ్మీర్లోని పుల్వామా ప్రాంతంలో భారత జవాన్లపై దాడి చేయడంతో దేశం దిగ్భ్రాంతికి గురైందని గుర్తు చేశారు. ఈ దుర్ఘటనకు నిరసనగా ఫిబ్రవరి 14 రోజును ప్రేమికుల దినోత్సవం రోజు కాకుండా అమర జవాన్ల త్యాగాలకు గుర్తుగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి 14 ఏదైతే ఉందో ఉగ్రవాదులు పుల్వామాలో, కాశ్మీర్లోని పుల్వామాలో మన భారత జవాన్లను 40 మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. భారతదేశం మొత్తం కూడా దీన్ని దిగ్బంధంలోకి గురైంది. దీని కారణంగా 2019లో ఈ దుర్ఘటన జరగడం కారణంగా ఫిబ్రవరి 14 ప్రేమికుల దినోత్సవంగా జరుపుకోకుండా యువత జవాన్లకు నివాళులర్పించుకునే కార్యక్రమం చేసుకోవాలని బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ పిలుపునిస్తుంది.